మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం పోషించే వర్షం. పోషించే వర్షం. ఈనాటి వాక్య భాగంగా ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయం ఎనిమిది నుండి పదిహేను వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను కూర్చుకొందువు. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. మా టెన్నెసీ రాష్ట్రంలో వసంతకాలపు ప్రారంభ నెలల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. కానీ రెండు వేల ఇరవై మూడులో అవి చాలా అధికంగా కురిశాయి. మాకు వచ్చే ప్రతి గ్రీటింగ్లో ఆ వర్షాలను గురించిన ఒక వర్ణన ఉండేది. నేను ఒక ఉదయం కిటికీలో నుండి మా ఇంటి వెనుక ఉన్న సింధూర దేవదారు వృక్షాలపై కురుస్తున్న వర్షాన్ని చూస్తున్నప్పుడు, అబ్బో మరొక వర్షపు రోజా అనే వ్యతిరేక తలంపుకి బదులు వర్షపు నీటితో సృష్టిని ఆశీర్వదిస్తున్నందుకు హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞత చెల్లించడం మొదలుపెట్టాను. ఆ వర్షం భూగర్భ జలాల స్థాయిని పెంచుతాయి గనుక తర్వాత రాబోయే తీవ్రమైన ఎండాకాలంలో ఆ గొప్ప వృక్షాలు సజీవంగా ఉండడానికి ఆ భూగర్భ జలాలు అందుబాటులో ఉంటాయని గ్రహించాను. మనం మన జీవితాల్లో విజయం, మంచి ఆరోగ్యం, అనేక మంది స్నేహితులను కలిగి మన అభివృద్ధి నిరంతరం కొనసాగుతుందనిపించే మంచి కాలంలో ఉన్నప్పుడు మనం వాటన్నిటినీ సాదాసీదాగా లేక అవి మన హక్కు అన్నట్లుగా భావిస్తాం. కానీ ఆశీర్వాదాలు అనేవి ప్రశస్తమైన వర్షం వంటివి. మనం ఆ సంతోషాలను, విజయాలను దేవుడు మనకిచ్చిన బహుమానాలుగా భావించి నిరాశలు, అపజయాలు మన జీవితాల్లో తలెత్తినప్పుడు ఆ సంతోషాలు, విజయాలను వాడుకునేలా వాటిని భద్రపరుచుకోవడంలో జ్ఞానం కలిగి ఉండాలి.
అలా చేసినప్పుడు మనకు సమస్యలు ఎదురైనప్పటికీ మన పట్ల ఉన్న దేవుని ప్రేమ మనల్ని బలపరిచి నిలబెట్టుతుందని ఎరిగి సంతోషంగా ఉండగలం. నేటి ధ్యానం: దేవుని సహాయంతో నేను సంతోషాలను భద్రపరుచుకొని కష్ట సమయాల్లో వాటిని తిరిగి వాడుకొనగలను. ప్రార్థన. ప్రేమగల దేవా, మా దినాలను ప్రకాశవంతం చేయడానికి సూర్యరశ్మిని, నీ సుందరమైన సృష్టినంతటినీ పోషించడానికి వర్షాన్ని పంపుతున్నందుకు వందనాలు. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: మనల్ని పోషించే ఆశీర్వాదాలను గురించి కృతజ్ఞత కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జాన్ బి ఔడర్ కిర్క్, టెన్నెసీ, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.